సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ మహాగంగా భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు. ఆయుర్వర్ధతాం యశోవర్ధతాం దీర్ఘమాయు. నమస్కరోమి. హర నమ పార్వతీ పతయే. హర హర మహాదేవ.
ఎన్ని వేస్తున్నామండి? రెండు లక్షల ఇరవై వేలే వేస్తున్నాం. ఏం కాదు, ఇంకెవరైనా ఉంటే రండి. ఓకే, పూలు వదిలేరా బాబాయ్, పూలతో ఏమంటావా? అడుగుతున్నా వాడిని. మీరే దగ్గర ఉండి వేసుకుంటున్నారు. ఇప్పుడు మనకి మోటార్ బోట్లు, ఆటోలు అవి ఇస్తున్నాం కదా, ఇవ్వట్లేదా ఇప్పుడు? ఈ దీంట్లో మోటార్ బోట్ నాటు. ఇంకా ఏమంటే ఆటోలు ఏదో సబ్సిడీ మీద ఇస్తున్నారన్నారు, ఉండవు ఉండవు ఆయన ఆటోలు ఇస్తున్నాం కదా ఫిఫ్టీ పర్సెంట్ మేనా?
లాస్ట్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది
అది కూడా కనుక్కోండి. ఊర్లో ఎవరైనా మార్కెటింగ్ చేసుకుంటారా ఏంది అంటే, రోజు జాబ్ పట్టుకునే కాకుండా కొద్దిగా డెవలప్ అయ్యేటట్టు ఏందని చూడండి. వాడికి ఆటోలు ఊర్లో తిరిగి అమ్ముకోవటం, బాక్సులు ఇచ్చేవాళ్ళం, ఐస్ బాక్సులు ఇచ్చేవాళ్ళం అంతకుముందు, అవన్నీ చాలా ఇచ్చేవాళ్ళం అంతకుముందు.
పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చారు సార్. పదిహేడు పద్దెనిమిదిలో ఇచ్చారు సార్.
కనుక్కోండి, మొబైల్ చాలా ఇచ్చాయి.
మోపెడ్ సైడ్లు ఇచ్చి మన ఊర్లో మన ఊర్లో ముప్పై చిల్లర ఇచ్చే
ఏమైంది అవి చెప్పా, అది అది చూడాలి. బయట నుంచి బొట్టలు అవన్నీ ఏమైనా సీరియస్గా ఉన్నారా? ఆధారపడి ఉన్నోళ్లే ఆ లైసెన్స్ ఉండాలి. ఎక్కడి నుంచో బయట నుంచి సముద్రం వేట మీద వచ్చే వాళ్ళు ఎంతంత పిక్కలు మొత్తం పట్టేసి తీసుకెళ్తున్నారు. అందుకని చేసిన ఉపయోగం ఉండదు. జాగ్రత్త చూసుకోండి. బొట్లు పెట్టిన కూడా చూసుకోండి. ఎవరు చూసేది ఇక్కడ మీ కింద ఉన్నాం మనం.
Okay sir, okay.
मैं मानसी सेल वीडियो कर्या मैं फोन का बात करता हूँ यहाँ पे मच्छी आया तो नदी कन है मैं।
మన గ్రామస్తులకి ముఖ్యంగా ఇవాళ మన గుండ్లకమ్మ రిజర్వాయర్లో దాదాపు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటగా అక్కడ మనం ఇరవై లక్షల పిల్లలు వేసాం వంద శాతం సబ్సిడీతోటి. మళ్ళీ ఇవాళ మొన్న ఈ మధ్య ఆరున్నర లక్షల పిల్లలు వేశారు. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు లక్షల యాభై వేలు పిల్లలు వేశారు. ఎందుకంటే ఇక్కడ మీరు చూసి ఉంటారు, పోయిన ఐదు సంవత్సరాల్లో మొత్తం గేట్లు ఇరిగిపోయినాయి, నీళ్ళు లేవు, వ్యవసాయం లేదు, మొత్తం గుండ్లకమ్మ మొత్తం నిర్వీర్యం చేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గేట్లు పెట్టడమే కాకుండా మొత్తం గేట్లు పెట్టించేసాం. నీళ్లు దాదాపు రెండు టీఎంసీల పైన నీళ్లు నిలబడి ఇవాళ మత్స్యకారులకి ఉపాధి పోకుండా ఉండటం కోసం చేప పిల్లలు వేయటం జరిగింది. మొదట మన గవర్నమెంట్ రాగానే ఇమ్మీడియట్గా ఇరవై లక్షల పిల్లలు వేసాం. అప్పుడు జేడీ గారు మీరు ఉన్నారా? మీరు లేరు, మీరు ఉన్నారు, మీరు మీరిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు ఉన్నారు. అప్పుడు ఇరవై లక్షల పిల్లలు వేసాము. మళ్ళీ ఇవాళ నిన్న వాళ్ళు దాదాపు పెద్ద ఎత్తున అక్కడ రిజర్వాయర్లో కానీ ఇక్కడ కానీ దాదాపు ఆరున్నర ఒక రెండున్నర లక్షల పిల్లలు ఇవన్నీ కూడా వేయడం జరిగింది. దాదాపు వీటి వల్ల దాదాపు చాలా పెద్ద ఎత్తున ఉత్పత్తి అవుతుంది మనకి. ఇక్కడ చుట్టుపక్కల జీవనం కొనసాగిస్తా దీని మీద ఆధారపడే వాళ్ళు కూడా ఇబ్బంది లేకుండా రోజువారీ జీవితానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నమాట. దాదాపు పదకొండు వందల మంది పదకొండు వందల యాభై మంది దీంట్లో పెట్టుకోవచ్చు లైసెన్స్ హోల్డర్. అంతేగా హెక్టార్కి ఒకరు, అంతేనా? హెక్టార్కి ఒకరేగా, హెక్టార్కి ఒకరి కింద దాదాపు పదకొండు వందల యాభై మందిని పెట్టుకోవచ్చు. కానీ ఎనిమిది వందల డెబ్బై ఆరు మంది ఉన్నారు. రెండు వేల ఐదు వందల డెబ్బై నాలుగు హెక్టార్లలో రెండు వేల ఐదు వందల టన్నులు వచ్చింది మనకి. రెండు వేల అరవై ఐదు టన్నులు ఉత్పత్తి అయింది చేప ఇక్కడ. మళ్ళీ ఉత్పత్తి అయింది ఏడు వందల యాభై టన్నులు మళ్ళీ ఉత్పత్తి అవుతుంది అనమాట. అంటే చుట్టుపక్కల సంబంధించి మత్స్యకారులు కుటుంబాలు కానీ మిగతా ఎవరైతే దీని మీద ఆధారపడి బతుకుతారో బ్రహ్మాండంగా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఒకటేంటంటే దోపిడీ కాకుండా చూడాల్సిన బాధ్యత అధికారులది. చాలా సీరియస్గా తీసుకుంటే ఆర్డీఓ గారు కూడా ఉన్నారు, నేను కలెక్టర్ గారి దృష్టి కూడా చెప్తాను, తీసుకొని ఇమీడియట్గా చేయాలని చెప్పి కోరుతాను. అదను ఇంకోటి ఏంటంటే మన వాళ్ళకి ఇక్కడ అంతకుముందు నేను మోపెడ్లు గవర్నమెంట్ పద్నాలుగు పంతొమ్మిదిలో చాలా పెద్ద ఎత్తున మోటార్ సైకిళ్ళు, ఆటోలు, ఐస్ బాక్సులు, వలలు, సైకిళ్ళు ఈ మొత్తం చాలా పెద్ద ఎత్తున ఇచ్చేవాళ్ళం అంతకుముందు. మరి ఇప్పుడు ఆటోలు ఉన్నాయని చెప్తున్నారు. నేను నాకు స్వామి గారు కూడా చెప్పాడు, మినిస్టర్ గారు, ఆటోలు అవి చేస్తున్నామని. ఎవరైతే ఇక్కడ ఆటోలు పెట్టి ఐస్ బాక్స్ పెట్టుకొని చేపను పట్టుకొని ఊర్లో తిరిగి అమ్ముతారో వాళ్ళందరికీ సబ్సిడీ మీద ఇస్తామా? ఎంత సబ్సిడీ ఇస్తాం? ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఇస్తాం. ఆటో ఎంత అయితే? మూడు లక్షల ఇరవై ఐదు వేలు, లక్ష ఇరవై వేలు సబ్సిడీ ఇస్తామంటాం మనం. మిగతాది మనం బ్యాంక్ లోన్ పెట్టుకొని కట్టుకోండి. ఎస్సీ ఎస్టీ అయితే సిక్స్టీ పర్సెంట్. ఎంతమంది ఉన్నారో చూసుకోండి లబ్ధిదారులు. ఇమీడియట్గా ఈ గుండ్లకమ్మ మీద ఆధారపడి నివసించే వాళ్ళు. అట్లానే మనకి శంకరకొండ చెరువు ఉంది, దాదాపు వెయ్యి పన్నెండు వందల ఎకరాల విస్తీర్ణంలో అక్కడ కూడా ఉంది. అక్కడ ఏం చేస్తున్నారో అక్కడ యాక్టివిటీ ఏందో కూడా ఒకసారి పరిశీలించండి. సొసైటీ యాక్టివిటీ కరెక్ట్గా పనిచేస్తానో చూసుకోండి. మన దగ్గర సంతమాలూరు చెరువు ఉంది వెయ్యి ఎకరాల్లో, బల్లికురవ ఉంది, మళ్ళీ అట్లానే ఏల్చూరు ఉంది. ఇవన్నీ కూడా సొసైటీలు ఉన్నాయి. సొసైటీలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, దాని మీద ఆధారపడి పనిచేసే వాళ్ళకి ఉపాధి దొరుకుతుందా లేదా, గవర్నమెంట్ ఏ ఉద్దేశంతో అయితే ఇవన్నీ సబ్సిడీలు ఇచ్చి చేపలు ఇచ్చి అన్నీ చేస్తుందో అవన్నీ ఆ స్థాయి కిందకి అందుతున్నాయా లేదా అనేది చెక్ చేయాల్సిన బాధ్యత జేడీది ఉంది. ఓకే, అట్లానే ఇవాళ
ఉంది నాన్ లైసెన్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చి వల సైజు తగ్గించి
ఆ కంత ఉంటుంది కదా, ఆ సైజు తగ్గించేసి అంగుళం రెండు అంగుళాలు రెండు అంగుళాల పైన పిల్లల్ని మనం వేస్తాం. మూడు అంగుళాలు నాలుగు అంగుళాలు రెండు అంగుళాలు వాటిని పట్టేయటం వల్ల సంపద తగ్గిపోయింది అనమాట. దాని మీద ఇప్పుడే ఆర్డీఓ గారిని, జేడీ గారిని కలిసి కమిటీ చేసాము. దాదాపు ఎనిమిది వందల మంది పైన ఉన్నారు. వాళ్ళు ఇక్కడ వాళ్ళ బయట వాళ్ళ చూడమని చెప్పాం. ఆ బొట్లు పెట్టి చేపలు పట్టడం ఇట్లాంటివన్నీ కార్యక్రమాలు చేసి సంపదను కొల్లగొట్టే వాళ్ళని ఇమీడియట్ గా తక్షణమే చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించి ఎవరు అండగా ఉన్నా సరే ఉపేక్షించేది.